Audio Jungle.
1, 2, 1, 2, 3, 4.
Tenali పట్టణంలో జిల్లా హాస్పిటల్ ప్రభుత్వ వైద్యశాల మాకు ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాదాపు 300 పడకల హాస్పిటల్ ఇది. ఎంతో అధునాతన పరికరాలతోటి అత్యాధునికమైనటువంటి వైద్యం అందిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్. ఇప్పటికే చాలా ప్రత్యేకతలు ఉన్నటువంటి హాస్పిటల్లో ప్రజలకు అనేక రకాల సౌకర్యాలతోటి వైద్యం అందుతుంది. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో Tenali లో, అంటే గతంలో ఉన్నా లేకపోయినా ఇప్పుడు మాత్రం ఎం.ఆర్.ఐ స్కానింగ్ అనేది ఒకటి వచ్చింది. ఈ స్కానింగ్ చేసుకోవాలంటే గతంలో ప్రైవేటు వైద్యశాలకు వెళ్ళాల్సి వచ్చేది, లేకపోతే గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్ళాల్సి వచ్చేది. అలాంటిది ఇప్పుడు Tenali లోనే ఏర్పాటు చేశారు. ఇది ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని యొక్క విశేషాలను తెలుసుకోవడానికి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారు నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు Tenali జిల్లా ఆసుపత్రిలో 300 బెడ్స్ హాస్పిటల్ అయింది ఇది. ఇంతకుముందు 200 బెడ్స్ ఉండేవి. ఇప్పుడు MCH building mother and child care కింద ఇంకొక 100 బెడ్స్ పెరిగినాయి. మొత్తం 300 బెడ్ హాస్పిటల్ అయింది. దానికోసం కానీ అట్లా ఒక ఎంఆర్ఐ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఎంఆర్ఐ ఇన్స్టలేషన్ అయిపోయింది, ఇప్పుడు రన్నింగ్లోకి వస్తుంది, అవుతూ ఉంది మధ్య మధ్యలోనే. ఎంఆర్ఐ ఏంటంటే చాలా కాస్ట్లీ ఉంటుంది, మిషనే కోట్లలో ఉంటుంది. సో ప్రైవేట్ వాళ్ళు అంత తొందరగా ఇన్వెస్ట్ చేసి చిన్న చిన్న టౌన్స్లో పెట్టరు, పెద్ద టౌన్స్లో అయితే ఉంది. Tenali లో కూడా ఓన్లీ కొంచెం తక్కువ కెపాసిటీ ఉన్న మిషన్స్ ఒకటో రెండో ఉన్నాయి. అది చేయాలి అంటే ఆ మిషన్ కాస్ట్ ఎక్కువ ఉండటం మూలంగా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. 4 నుంచి 5 వేల వరకు, 6 వేల వరకు కూడా ఛార్జ్ చేస్తుంటారు. సో ఇట్లా గవర్నమెంట్ నుంచి ఇది ఉంది కాబట్టి ఈ ఫెసిలిటీ కొంత సౌకర్యంగా ఉంటుంది. డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టుకునే వాళ్ళకి ఫెసిలిటీ బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు అవసరమైన వాళ్ళు ఇక్కడ ఎంఆర్ఐకి ఏదైనా అవసరమైతే, నడుము నొప్పికి కానీ ఇంకా వేరే ఇష్యూస్లో కానీ అవసరమైతే ఈ హాస్పిటల్కి వస్తే చేయడం జరుగుతుంది. తర్వాత ఆ మిషను అదంతా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు వేరే డాక్టర్ గారు, దానికి మీరు ఫాలో అవ్వాలి. సరిపోతుంది.
మనం ఇప్పుడు ఎంఆర్ఐ స్కాన్ తీస్తున్నటువంటి ఆ రూమ్లో ఉన్నాం. ఇక్కడ హెచ్ఓడి గారు, మేడం గారు ఉన్నారు. అసలు ఈ ఎంఆర్ఐ స్కానింగ్ వల్ల ఉపయోగం ఏంది, ఈ స్కాన్ ఎవరెవరికి ఉపయోగపడుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వస్తే ఈ స్కాన్ తీస్తారు, ఈ వివరాలన్నీ కూడా మరి Tenali లోని, Tenali పరిసర ప్రాంతాల్లోనూ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేస్తే వాళ్ళు రేపు మిమ్మల్ని వచ్చేసి కాంటాక్ట్ చేయడానికి కానీ ఇక్కడికి వైద్యం చేయించుకోవడానికి రావడానికి కానీ కుదురుద్ది. ఈ విషయాన్ని హెచ్ఓడి గారిని అడిగి తెలుసుకున్నాం.
ఇది చాలా ఖరీదైన వ్యాధి నిర్ధారణ ప్రక్రియ అండి. బయట చాలా కాస్ట్లీ ఇన్వెస్టిగేషన్ ఇది. ఇది మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ Tenali లో 1 మంత్ బ్యాక్, నెల క్రితం ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. ఇది పేద ప్రజలకు చాలా ఉపయోగకరం అండి. బయట ఎంతో డబ్బు వెచ్చించి చేయించుకుంటున్న నిర్ధారణ ప్రక్రియ ఇది. ఇక్కడ మనకి ఫ్రీగా అంటే ఉచితంగా చేస్తున్నాము 1 మంత్ నుంచి. మన దగ్గర ఉన్న ఎంఆర్ఐ GE 1.5 Tesla, దీనివలన మెదడు మరియు వెన్నుపూస యొక్క వ్యాధి నిర్ధారణ 100% చేయడం జరుగుతుంది. ఇది తద్వారా వారు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వీలవుతుందండి. మరియు రక్తనాళాలలో, మెదడుకు సంబంధించిన రక్తనాళాలలో ఏమన్నా క్లాట్స్ ఉన్నా దానికి కూడా ఎంఆర్ యాంజియోగ్రామ్, ఎంఆర్ వీనోగ్రామ్ అనే ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తున్నామండి. ఇక్కడ brain scan, spine, whole spine, MR angiogram, MR venogram ఇవి చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు ప్రైవేటు వైద్యశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఈ ప్రాబ్లం నీకుంది, ఎంఆర్ఐ తీయించుకోవచ్చు, తీయించుకొని రండి అని చెప్తే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి రావచ్చా, లేకపోతే మనకి ఇక్కడికి వచ్చిన పేషెంట్లకే మీరు పరిశీలించి ఈ స్కాన్ ఉపయోగిస్తారా? ఎట్లా దీన్ని యూజ్ చేసుకోవాలి ప్రజలు?
అది మన ఓపీకి, వారు ఓపీకి రావచ్చండి. ఓపీకి వచ్చి మన దగ్గర ఉన్న డాక్టర్స్ చే వారు చూయించుకొని వాళ్ళు నిర్ధారణ చేసుకొని ఆ ఇన్వెస్టిగేషన్ అవసరమా కాదా అని వారు మన దగ్గర వీళ్ళు ప్రిస్క్రైబ్ చేసి మా దగ్గర పంపించాలండి. అప్పుడు ఇక్కడ వారిని చూసి మన దగ్గర టెక్నీషియన్స్ ఉన్నారండి. మార్నింగ్ 9 to 5 అవైలబుల్గా ఉంటున్నారు. వారు చూసుకొని పేషెంట్కి టైం చెప్పి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుందండి. బయట ప్రైవేట్ హాస్పిటల్స్లో చూయించుకున్న పేషెంట్స్ కూడా మన హాస్పిటల్ ఓపీకి వచ్చి వారు ఇక్కడ డాక్టర్స్ చూయించుకొని ఇక్కడ ఓపీ స్లిప్తో మన డిపార్ట్మెంట్కి రావాలండి.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే దాదాపు 4,000 నుంచి 6,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఈ వైద్యం ప్రభుత్వ వైద్యశాలకు వస్తే తక్కువ చేస్తారేమో అనుకుంటారు తప్పితే అది ఫ్రీగా చేస్తారా తక్కువ చేస్తారా అనే డౌట్స్తో వస్తారు ఇక్కడికి. అది ఎలా అందిస్తారు మీరు ఈ వైద్యం?
ఇది పూర్తిగా ఉచితమండి. ఎంఆర్ఐ స్కాన్ పూర్తిగా ఉచితమండి. ఎవరు అవసరమైన పేషెంట్కి చేయడం జరుగుతుందండి.
రాబోయే రోజుల్లో ఇది మొత్తం కేవలం గుంటూరు జిల్లా అంతా పరిధిలా, లేకపోతే మన వైద్యశాల ఏ పరిధిలో ఉంది, ఏ పరిధిలో వాళ్ళు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవడానికి కుదిరింది?
మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఇప్పుడు ఎక్కడెక్కడ ప్రజలైతే వైద్య సేవలు అందుకుంటున్నారో ఆ ప్రాంతాల ప్రజలు ఎవరైనా రావచ్చండి. ఎవరైనా వచ్చి ఇక్కడ సేవలు పొందవచ్చు. ఇది ఎంఆర్ఐ మన హాస్పిటల్కి రావడం మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ గర్వకారణం అండి. పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరం ఇది.
వేలాది రూపాయలు హెచ్చించి ఎంఆర్ఐ స్కాన్ తీయించుకోవాలంటే చాలా ఖరీదుతో కూడుకుంది, సామాన్యుడు వెళ్ళలేనటువంటి పరిస్థితి. అలాంటిది Tenali జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఎంఆర్ఐ స్కాన్ ఏర్పాటు చేయడం అనేది నిజంగా పేద ప్రజలకి చాలా ఉపయోగకరం. అందులో ఇటు మెదడుకు సంబంధించి కానీ, లేకపోతే నడుముకు సంబంధించి కానీ, ఇలాంటి ఏ అయినా కానీ డాక్టర్స్ చెప్పిన తర్వాత ఇంత పెద్ద వైద్యం మనం చేయించుకోగలుగుతామా అనుకునేటువంటి వాళ్ళకి ఇది నిజంగా సంజీవని లాంటిది అని చెప్పాలి. ఇలాంటి అవకాశం Tenali ప్రభుత్వ వైద్యశాలకు రావటం చాలా గర్వకారణం, గొప్పతనం. ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని డాక్టర్ గారు కూడా చెప్తారు.
Audio Jungle.